వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. భయమను తొల్లికన్ విమల భావ వసుంధర పెల్లగించి భక్తి ఎనెడు విత్తు పెట్టి వ్రతధీనది సమ్మదవారి చల్లగా నయమున నంకురించుచుననల్ కొనలయ్యలమించలంగి తన్మయముగ ప్రాకెనంచనగా నారులమై పులకంబులేర్పడిన్. ఆ భయమనే పారతో స్వచ్ఛమైన భూమిని పెల్లగించి భక్తి అనే విత్తనాన్ని నాటి వ్రతబుద్ధి అనే నది యొక్క సంతోషమనే నీటిని చల్లగా బాగా మొలకెత్తి తీగలు సాగి ఆ తీగల చివర మొగ్గలు తొడిగి పెంపొంది క్రమంగా వ్యాపించాయా అన్నట్లుగా వేశ్యాకన్యల శరీరముల మీద రోమాంచములు ఏర్పడ్డాయి. పులక కళికా వితానము తిలకింపగా దొరకు పువ్వు తేనియలగతిన్ లలనామణి తనులతికా కలిత ప్రస్వేద వారి కణములు పొడమిన్. పులకలు అనే మొగ్గల సముదాయం నుండి కారే మకరందమా అన్నట్లుగా ఆ కన్యల దేహమనే తీగల నుండి చెమట అనే నీటి బిందువులు ఉద్గమించాయి. ఆలతకు కొనలు సాగు విశాలతకున్ పోత నీరు చాలదనుగతిన్ బాలాచపలాంచిత దృక్నీలాంబుదము అంబువృష్టి నిలువక కురిసెన్ దృక్నీలాంబుదమంబువృష్టి నిలువక కురిసెన్. ఆ కన్యల దేహలతలు వర్ధిల్లే విస్తృతికి చెంతనున్న నీరు సరిపోదేమో అన్నట్లుగా వారి చంచలమైన ఒప్పిదమైన చూపులనే నల్లని మబ్బులు కన్నీరు అనే వర్షాన్ని ఆగకుండా వర్షించాయి. ఆవాన తడిసి వడకెడు కైవడి కంపంబువడమే కామినులు మహాదేవుని ముక్తివధూటి జీవిత నాయకుని సేవసేయన్ గతియన్.
ముక్తికాంతాపతి అయిన శివుని సేవ చేయడానికి ఆ కన్యలు సమీపించగా కన్నీరనే వానలో తడిసి వణుకుతున్నారా అన్నట్లుగా వారి శరీరములలో కంపము జనించింది. జ్ఞాన ప్రసూన కళికయుతాను కన్యకల జన్మదైన్యం ఉడుపన్ పోని ఒక దేహమై ఎదురై నిల్చ శివుండు భాగ్యమదిపోతలపన్. శ్రీకాళహస్తీశ్వరుడు జ్ఞాన ప్రసూనంబతో కలిసి ఒక్క మూర్తిగా అవతరించి ఆ వేశ్యాకన్యల జనన దైన్యాన్ని మాన్పబూని అభిముఖుడై దర్శనమిచ్చాడు. ఆలోచిస్తే అదే కదా భాగ్యం. ఆ సమయంలో ఆకాశనదీ జలాలలో పొంగి పొరలుతున్న కెరటాల దొంతరలు, అధికమై పైకి లేచిన తుంపరలు ఆ పరమదంపతుల శిరస్సులపైన పడుతున్న ముత్యాల తలంబ్రాల వలె ప్రకాశించాయి. శివుని వామభాగంలో శోభిల్లుతున్న పార్వతీదేవి తలపైన ప్రకాశిస్తున్న మొగలిరేకుల సుగంధము శివుని తలమీద చంద్రరేఖలో అమృతలేశములతో కలిసి సుందరమై వెలుగొందింది. తలమీది ఆకాశగంగా ప్రవాహపు కదలికల చేత కంపిస్తున్న తన చేతి చివరనున్న లేడి యొక్క భయముతో కూడిన కన్నులు తమకు సాటివైన పార్వతీదేవి యొక్క దీర్ఘములైన చూపులు ఒప్పి ఉన్నాయి. లేడి చంచల నేత్రాలు పార్వతీదేవి యొక్క చంచల నేత్రాల వలె ఉన్నాయట. శివుడు అర్ధనారీశ్వర రూపాన్ని ధరించడం వల్ల పార్వతీదేవి శరీరంలో సగభాగం మరుగుపడిపోయింది. అంతకుముందు పార్వతీదేవి నెలవంక వంటి తన నుదుట గుండ్రని కుంకుమ తిలకం దిద్దుకుంది. అర్ధనారీశ్వర రూపం కావడంతో కుంకుమ తిలకంలో అర్ధభాగం కూడా మరుగుపడింది. మిగిలిన సగభాగం వేశ్యాకన్యల కామజనిత పాపమనే అరణ్యాన్ని దహించడానికి సగం తెరిచిన మూడవ కన్నులా ప్రకాశిస్తోందట. పార్వతీదేవి ముంగురుల నల్లదనం, శివుని జడముడి లేత ఎరుపు రంగు కలిసి సాయంకాలం అన్న సందేహాన్ని చక్రవాకములకు కలుగజేయగా భయముతో తన జోడైన మగచక్రవాకాన్ని పాసి పార్వతీ పరమేశ్వరుల శరీరకాంతులని గంగా యమునల సంగమంలో పుట్టిన తెల్ల కలువల సమూహంలో దాగిన ఆడ చక్రవాకమా అన్నట్లుగా పార్వతీదేవి పైటలోని స్తనము ఒప్పారింది. ఆ పార్వతీ స్తనమర్దనానికి ఉద్యమిస్తున్నట్లుగా దానిపైన శివుని హస్తం ప్రకాశించింది. పార్వతీదేవి ముంగురులు నల్లనివి, శివుని జడముడి లేత ఎరుపు రంగు కలది. ఈ రెండింటి సమ్మేళనం చేత చీకటి సంధ్యల కలయికగా చక్రవాకములు భ్రమపడ్డాయి. పార్వతీదేవి శరీరకాంతి నల్లనిది, శివుని శరీరకాంతి తెల్లనిది. యమున నీరు నల్లగాను గంగానది నీరు తెల్లగాను ఉంటుంది. కాబట్టి పార్వతీ పరమేశ్వరుల శరీరకాంతుల కలయిక యమునా గంగా సంగమంగా చెప్పడం జరిగింది ఇక్కడ. శివుని గాఢమైన కౌగిలింత చేత కలిగిన సంతోషంతో పార్వతీదేవి కన్నుల నుండి ఆనంద బాష్పాలు జాలువారుతున్నాయి. ఆ ఆనంద బాష్పాలను శివుడు చూశాడు.
తన ఆభరణములైన సర్పముల నిట్టూర్పుల విషాగ్ని ధూమములు కన్నులలో చొచ్చుట వల్ల కలిగాయేమో అనుకుని తన సర్పభూషణాలను విప్పివేయ సంకల్పించాడు. అలాంటి శివుని చూసి పార్వతీదేవి నవ్వింది. ఆ నవ్వు ముఖమంతా వ్యాపించి ఆమె ముఖము తెల్లగా అయ్యింది. శివుని ముఖము సహజంగా తెల్లనిది. ఇప్పుడు పార్వతీదేవి ముఖం కూడా తెల్లగా మారడంతో చూసేవారికి ఇది శివుని ముఖము, ఇది పార్వతీ ముఖము అని వేరువేరుగా గుర్తించడానికి వీలు కాకుండా ఉంది. ఎడమ భాగంలో ఉన్న పార్వతీదేవి నడుముకు సాటికాక బీటలు పడిన ఆకాశాన్ని అతకడానికి, ఆకాశాన్ని ముక్కలు చేయడానికి పైకి ఎత్తినట్లుగా చేతిలోని ఖండపరశు మెరుస్తోంది. శరీరంలో ఒక ప్రదేశంలో లోపం ఏర్పడితే ఆ శరీరంలోని వేరే ప్రదేశం నుండి కొంత భాగాన్ని తీసి ఆ ముక్కతో కావలసిన ప్రదేశంలో లోపాన్ని సరిచేయడం శస్త్రచికిత్సలో భాగం. కాబట్టి బీటలు పడ్డ ఆకాశాన్ని అతకాలంటే ఆకాశంలోని ముక్కలే కావాలి. ఆకాశాన్ని ముక్కలు చేయడానికి ఎత్తినట్లుగా ఉంది శివుని చేతిలోని గండ్రగొడ్డలి. శివుని లలాట నేత్రం నుండి వెలువడే దృష్టి, అతని గొంతులో ఉన్న హలాహలము యొక్క నల్లదనం, పార్వతీదేవి మెడలోని కంఠసరమణి కంఠాభరణంలోని ఇంద్రనీలమణి నల్లదనం, తాండవం చేత ఖండింపబడిన బ్రహ్మాండము గల శివుని పాదము, యోగిశ్రేష్ఠులచే ఉపాసింపదగిన లాస్యము చేత ప్రకాశించే పార్వతీదేవి పాదము మిక్కిలి సంతోషకరములైనవి. జగన్మాత జగత్పితల సమరస భావానికి చెందిన సౌఖ్యరూపము, శృంగార శాంతరసమయములు సన్నిహితములైన భోగమోక్షములను ప్రసాదించే గొప్ప ప్రకాశము వేశ్యాకన్యల ముందర కన్నులు మిరుమిట్లు గొలుపుతూ నిలిచింది. వారు తమ కోరిక తీరాలని సాష్టాంగ దండ ప్రణామాలు చేసి మోడ్చిన చేతులను నుదుట పెట్టుకుని ఊరకనే ఉన్నారు. అంతటా వారి అభిప్రాయం తెలుసుకున్న శివుడు వారికి సాయుధ్యాన్ని ప్రసాదించాడు. సాయుధ్యమంటే తనలో లీనం కావడం. తనకు శివుడు శరీరంలో సగభాగాన్ని ఇచ్చాడే కాని వేశ్యాకన్యలకు ఇచ్చినట్లుగా సాయుధ్య మోక్షాన్ని తనకు ప్రసాదించలేదని పార్వతీదేవి సిగ్గుపడింది. శరీరంలో అర్ధభాగం ఇవ్వడమంటే సామీప్య మోక్షమే అవుతుంది కదా. అంతట శివుడు అంతర్ధానమయ్యాడు. ఆ సమయంలో వేశ్యాకన్యల రాక ఆలస్యం కావడంతో వారి ఆభరణాల వద్ద ముఖద్వారంలో వేచి ఉన్న పనికత్తెలిద్దరూ ఇలా అనుకుంటున్నారు.